హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి మీరందరూ సోషల్ మీడియా గ్రూప్స్ లో, వాట్సాప్ గ్రూప్స్ లో ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. అన్ని వర్గాల ఆకాంక్షలు నెరవేర్చడమే మా లక్ష్యం, రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు చూడండి, అన్ని వర్గాల ఆకాంక్షలు నెరవేర్చడమే మా లక్ష్యం. ఏ వర్గానికి న్యాయం చేసినావు ముఖ్యమంత్రి గారు? జర చెప్పుర్రి, మీరన్నా చెప్పుర్రి, మేమన్నా చెప్తాం. మీరు ఏ వర్గానికి న్యాయం చేసిరు, ఏ వర్గానికి అన్యాయం చేసిరు, మేము అన్ని ముచ్చట్లు మా దగ్గర ఉన్నాయి, మేము కూడా చూస్తూనే ఉన్నాం రెగ్యులర్ గా. ఈనాడు ఇచ్చిన హామీలు ఎటుపోయినాయి? 100 రోజులలో అన్ని హామీలు ఇస్తాను, నెరవేరుస్తాను, ఎటుపోయినాయి ముఖ్యమంత్రి గారు? ఈ చెప్పుడు వరకేనా, ఇంకేమన్నా ఇట్లనే నొక్కుంటా పోదాం అనుకుంటున్నావా? ఈనాడు రైతాంగానికి అన్యాయం జరుగుతుంది. ఈనాడు రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధరలు లేవు, రైతులకు రుణమాఫీలు జరుగుతలేవు, ఉన్నటువంటి ముసలి వాళ్ళకి పెన్షన్లు చక్కగా వస్తలేవు, పింఛన్లు పెంచుతా అన్నావు, ఉన్నదే చక్కగా వస్తలేవు, పింఛన్లు పెంచుతా అన్నారు మీరు. ఆ పింఛన్ల పెంపు ఎప్పుడైతుంది? వితంతువులు, వికలాంగులు ఆసరా పింఛన్ల కోసము కింద మీద పడుతున్నారు. పెంచుతామని చెప్పాలని ఓట్లు గుద్దిపించుకుని కథమైపోయి. మహిళలకు 2500 ఏవి, తులం బంగారం ఏది? మహిళలకు, విద్యార్థులకు, ఇంటర్ చదివేటోళ్ళకు ఏమో స్కూటీలు ఇస్తా అంటే స్కూటీలు ఏమాయే? ఏంది ముఖ్యమంత్రి గారు ఇది? అన్ని వర్గాల ప్రజలను మేము డెవలప్మెంట్ చేస్తామంటారు, మహిళలను కోటీశ్వరులను చేస్తామన్నారు. కోటీశ్వరులను కాదు, జర ఏం చేయకూడదు మీరు, బికారీ చేయకపోతే చాలు మహిళలను. వాళ్ళంతా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి పని చేసుకుంటారు. ప్రజల మాటే మా పాలనకు బాట అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజల మాటే మా పాలనకు బాట అంటారు, ప్రజలు దిగిపోమంటారు, దిగిపోమని ప్రజలని లేపి పెడతారు. ఈ ప్రజలు అమ్మో మా ముఖ్యమంత్రి నెత్తి మీద పెట్టుకుంటారు అనుకుంటామని. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో సీన్ సీతారు అందరికి అర్థమైపోయింది. ఈ కథ వేరేలా ఉంటుంది, జర ఆగురిగా. తెలంగాణలో పెట్టుబడులు ఆహ్వానించామని, దావోస్ నుంచి 1,00,000 కోట్లు పెట్టుబడులు తెచ్చామని, మహిళలను కోటీశ్వరం చేయడమే అగ్గో మహిళలను కోటీశ్వరం చేయడమే అజెండాగా పెట్టుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి. నేను చెప్పిన మహిళలను కోటీశ్వరం చేస్తారంట, మహిళలారా నమ్మకూరి, మీ పని మీరు చేసుకోరి. అవి ఏదో కోటీశ్వరం చేస్తారంటే ఏం ఉండయి, ఉన్న షిప్పలు ఎత్తుకోవద్దు ఉంది ఇప్పుడు ప్రభుత్వం. కోటీశ్వరులను చెయ్యడు. మీ ఇంట్లోకి ఉన్న బోకెలు బొచ్చలు ఏమన్నా ఉంటే అమ్ముకోకూరి, మీ పని మీరు చేసుకోరి. నేను కంపెనీలో పోవటం ఆడిన్నో చేసుకుంటూ చేసుకోరి. ఆ 2500 వస్తాయని కోటీశ్వరులం అవుతున్నాం అని చెప్పేసి కలలు కానీ ఏదో ఊహాలోకంలో ఉండకూరి, ఇక గాలిలో మేడలు కట్టకూరి. ఆ కారు చెయ్యరు, కోటీశ్వరం చేయరు, వీళ్ళే కోటీశ్వరులు అవుతారు తప్ప మీరేం కారు. ఉన్నిల్లు అమ్ముకోకూరి, చక్కగా పని చేసుకొని మీ తిండి ఏదో బుక్కటి బువ్వ తినుర్రి, పచ్చడో గంజో కట్టుకొని వేసుకొని. భద్రతకు ఒక నోడల్ ఏజెన్సీ అవసరం, ఏవి రంగనాథ్. ప్రజల భద్రతకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సూచించారు. ప్రమాదాల నివారణకు విద్యుత్, ఫైర్, ఇండస్ట్రీ ఇలా ఎవరికి వారు కాకుండా ఇందుకు ఉద్దేశించి వ్యవస్థలన్నీ ఒక ప్లాట్ఫామ్ పైకి వచ్చి పని చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి అంటారు. భద్రతకి ఒక నోడల్ ఏజెన్సీ అవసరం ఉన్నారు.
కర్రగుట్టపై బాంబుల మోత, 38 మంది మావోయిస్టులు మృతి. అడవిని చుట్టుముట్టిన భద్రతా దళాలు, హెలికాప్టర్ నుంచి బాంబుల వర్షం. ఇంకా అధికారులు ధృవీకరించలేదు. శాంతి చర్చల వైపు మావోల అడుగులు. మధ్యవర్తిత్వం వహించేందుకు భారత్ బచావ్ సంస్థ రెడీ. ఆ ముగ్గురు సంధానకర్తల పేర్లు రిలీజ్. కేంద్రం పిలుపు కోసం ఎదురు చూపులు. అయితే ఆ కర్రగుట్టపై హెలికాప్టర్ల నుంచి బాంబులు వేస్తున్నారు, డ్రోన్లని ఈనాడు డ్రోన్ సిస్టమ్ అధూకరించినారు, డ్రోన్లతోని బాంబులు కూడా వేస్తా ఉన్నారు. కాబట్టి ఈనాడు చూసుకోవాలి, మావోయిస్ట్ అన్న పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. ఎందుకంటే కేంద్రం ఫోకస్ చేసి ఖచ్చితంగా మేము మావోయిస్టులను లేకుండా చేస్తాం, మావోయిస్ట్ సంస్థలు లేకుండా చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా చెప్పినారు. కాబట్టి ఈనాడు ఎంతో మంది మావోయిస్ట్ అన్నలు సోదరులు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు చర్చలకు మేము సిద్ధం అని చెప్పేసి మావోయిస్టులు అంటున్న కేంద్రం నిర్ణయం తీసుకుంటలేదు. కాబట్టి ఎందుకంటే గతంలో ఈ మావోయిస్టుల వల్ల ఎంతో మంది పోలీసులు జవాన్లు చనిపోయినారు. సో దానికి ప్రతీకారంగా మావోయిస్ట్ అన్నలు కూడా స్పందిస్తున్నా కానీ ఈనాడు అది దృష్టిలో పెట్టుకొని టోటల్ గా వాళ్ళని నిర్మూలించేందుకు ఈనాడు శాంతి చర్చలకు సిద్ధమన్నా పట్టించుకుంటలేరు. ఈ బాంబుల వర్షము, తూటాల వర్షం కురుస్తూ ఉంది. కాబట్టి సో కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని ఇక దీన్ని విరమించుకొని ఆ యొక్క శాంతి చర్చలకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి, ఇక చనిపోయిన వాళ్ళు చనిపోయినారు, సో నక్సలైట్లు చనిపోయినారు, అటు పోలీసులు చనిపోయినారు. కానీ సో ఇంకా ముందుకు పోవడం కానీ ఏదేదో చిలుక మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్టు వద్దు, వాళ్ళ దగ్గర ఏం లేనట్టున్నాయి. సో అంత గంగరాలు తేలినట్టే ఉంటుంది పరిస్థితి. కాబట్టి కేంద్రం కొద్దిగా ఆలోచించుకోవాల్సిందిగా కోరుతోంది. ప్రపంచం తలకిందులైన తరలి రావాలి, రజతోత్సవ సభను విజయవంతం చేద్దాం, మాజీ మంత్రి హరీష్ రావు. ప్రపంచం తలకిందులైన ప్రతి ఒక్కరూ ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ బహిరంగ సభకు తరలి రావాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు పిలుపునిచ్చారు. హరీష్ రావు గారు ఆడ మీకేమో కూల్ టెంట్లు ఉంటాయి, ప్రజలకేమో ఎండలో కూర్చోబెడతారు. హరీష్ రావు గారు గివ్వ ఏర్పాట్లు ఇట్లనే ఉంటుందా? మీరు కూడా ఎండలో కూర్చోరు, ఎండలో కూర్చోబెట్టి ప్రజలని ఏసీలు వేసి కూర్చోబెట్టుర్రు. ఎందుకంటే మీకు ఓట్లేసి గెలిపించేటోళ్ళు ప్రజలు, ప్రజలను ఎండలో కూర్చోబెడితే మీరు కూల్ టెంట్లల్లో కూల్ ఏసీలు వేసుకొని మీరు కూర్చుంటారు అండి. హరీష్ రావు గారు గివ్వ ఏర్పాట్లు. ఇక్కడ ఎండదెబ్బ కొట్టి ప్రజలకి, మహిళలకి, కూరగాయలకి, ముసలోళ్ళకి ఏమైనా అయితే పరిస్థితి ఎట్లుంటది? అడ్డగోలుగా కొడుతున్నాయి ఎండలు. ప్రజల గురించి ఆలోచించరేమో హరీష్ రావు గారు. కోట్ల రూపాయలు పెడతారు, ఒక టెంట్ల, కూల్ టెంట్లకి, చైనా టెంట్లకి పైసలు పెట్టడానికి ఏమవుతుంది? మరి మీరెందుకు వేసుకోరు ఆ టెంట్లు? బార్డర్లో హైటెన్షన్, ఎల్ఓసి వద్ద ఉద్రిక్తత, పహల్గాం ఉగ్రదాడి తర్వాత యుద్ధ వాతావరణం. 2 రోజులు కాల్పులకు పాల్పడుతున్న పాక్ సైన్యం, ధీటుగా బదిలిస్తున్న భారత సైన్యం, బంకర్లను సిద్ధం చేసుకుంటున్న పూంచ్ జిల్లా సలోత్రి గ్రామస్తులు, ప్రధాని మోడీ అందించిన బంకర్లు సురక్షితమంటున్న గ్రామస్తులు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో పూంచ్ జిల్లాలో సరిహద్దు నియంత్రణ రేఖ ఎల్ఓసి వెంబడి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పాకిస్తాన్ సైనిక పోస్టులకు అత్యంత సమీపంలో ఉన్న సలోత్రి గ్రామంలో ప్రజలు అప్రమత్తమయ్యారు. ఆ సరిహద్దులో ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉందన్న ఆందోళన వారు తమ భూగర్భ బంకర్లను శుభ్రం చేసుకొని నిల్వలు సిద్ధం చేసుకుంటున్నారు. ఏదైతే ఫుడ్ కానీ వాటర్ కానీ ఫెసిలిటీస్ ఆ బంకర్లలో పెట్టుకొని ఆ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. సో భారత్ పాక్ మధ్య కాల్పులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి, సో అక్కడ బాంబులు పడడం కానీ అట్లుంటది కాబట్టి ఇల్లు ఇచ్చిపెట్టి ఇళ్లలో మరి ప్రజలు చనిపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి బంకర్లలో పోతారు అనమాట భూమి లోపల. సో వాటికన్నిటి వసతులు నరేంద్ర మోడీ గారు కూడా గతంలో ఆ ప్రజలందరికీ ఆర్థికంగా సహకరించడం జరిగింది ఆ బంకర్లను ఏర్పాటు చేసుకోవడానికి. సో మరి ఎట్లా మూవ్మెంట్ ఉంటుంది, ఎట్లా ముందుకు పోతారో చూసుకోవాలి. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో రాహుల్ గాంధీకి ఘన స్వాగతం. శంషాబాద్ విమానాశ్రయంలో స్వాగతం పలికిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో చేరుకున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారు ఎనుముల రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి రాహుల్ గాంధీకి ఘన స్వాగతం పలికారు. ఆ పాత తరం ముగిసింది, యువతరం రావాలి. యువతరం రావాలంటే పాతోళ్ళు అందరు పోవాలి. రాహుల్ గాంధీ గారు పాతోళ్ళు పోయేటట్టు ఉన్నారా? ఇక పెద్ద లొల్లి పంచాయతీ వాళ్ళతో, సీనియర్ లీడర్లతో. మరి యువత రాజకీయాల్లోకి రావాలంటే పాతోళ్ళు పోవాలి కదా. ఎన్ని సంవత్సరాలు సార్ రాహుల్ గాంధీ గారు? పాత తరం రాజకీయం అంతరించిపోయింది. ఇప్పుడు అంతా young and new politics నడుస్తున్నాయి. యువత రాజకీయాల్లోకి రావాలని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ పిలుపునిచ్చారు. మీరు టికెట్లు ఇవ్వాలి కదా రాహుల్ గాంధీ గారు. కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు యువకులు ఎవరెవరైతే వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి ఇస్తేనేమో సీనియర్లు వచ్చి వాళ్ళు మేము వేరే పార్టీలోకి పోతామన్నా సరే కదా ఆడ లెవెల్ అయిపోతుంది. మళ్ళీ పాత వాటనే ఇక. రాహుల్ జీ ఈ ప్రాంతాలను సందర్శించండి కేటీఆర్. హైదరాబాద్ హెచ్ఎస్ఐసిసిలో జరుగుతున్న భారత్ సమ్మిట్ సదస్సులో పాల్గొనేందుకు వస్తున్న కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కోరారు. ఏముంది చూసేది తెలంగాణలో? మహిళల దగ్గర తీసుకోవాలి, గ్రామీణ ప్రాంతాలలో దోలుకోవాలి రాహుల్ గాంధీ గారిని. ఇచ్చిన హామీలు ఏమైనాయి? 100 రోజుల హామీ ఏమైంది, నెరవేరుస్తానని చెప్పేసి ఊళ్ళలోకి తీసుకుపోతే రాహుల్ గాంధీ గారికి అన్ని వాళ్ళే చెప్తారు వివరంగా కూర్చోబెట్టి. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.